ప్రభుని చెంతకు పరుగిడి వేగమే, ప్రభుని చెంతకు పరుగిడి వేగమే, రాండి రాండి యేసుని యొద్దకు రమ్మనుచున్నారు.
కాన కాదేది శాశ్వతం. యేసే నిజ దేవుడు నిత్య జీవమిస్తాడు. మరణమైన జీవమైన నిన్ను ఎడువడు.
మా హృదయపూర్వకమైన శుభవందనాలు తెలియచేస్తున్నామండి.
పది నిమిషాలు చేస్తాను సరే
యేసు ప్రభువారు మానవుని హృదయమును గురించి మాట్లాడినారు.
సరే
హృదయము లోపల నుండి బయటికి వచ్చినదే మనుషుని అపవిత్రపరుచునని యేసు ప్రభువారు చెప్పారు.
సాయంకాలం సరే చెప్తాను.
దురాలోచనలు, జారత్వము, దొంగతనము, నరహత్యలు, వ్యభిచారములు, లోభములు, బీభత్సములు ఇవన్నీ కూడా మానవుని హృదయపు హృదయానికి నిలయమని యేసు ప్రభు వారు చెప్పారండి.
సరే అయితే నేను మళ్ళీ చేస్తాను సార్.
అయితే మానవుని హృదయాన్ని మార్చగలిగింది యేసుక్రీస్తు రక్తం, యేసుక్రీస్తు యొక్క బలియాగం. యేసుక్రీస్తు యొక్క బలియాగములో మనుష్యుడు మార్పు పొందటానికి, పరలోకానికి వెళ్ళటానికి దారి, జీవ మార్గము ఏర్పరచబడిందండి. కాబట్టి ప్రియులారా, యేసులోనికి మీ హృదయాన్ని సమర్పణ చేసుకుంటే ఆయన మీ హృదయాన్ని మారుస్తారు.
చెప్పండి. నాకు అవసరం ఉన్నదండి.
యేసు రక్తము ప్రతి పాపముల నుండి కడిగి పవిత్రపరుస్తుందండి.
సువార్త వచ్చాం సువార్త.
ఆయన రక్తము నిర్దోషమైంది, నిష్కలంకమైంది. కాబట్టి క్రీస్తు రక్తధారల యందు విశ్వాసముంచండి. క్రీస్తు యేసునందున్న వారికి శిక్ష లేదని చెప్పబడింది. ఎందుకనగా మన పాపపు శిక్షను ఆయన భరించినారు. వాక్యం అంటుంది, ఇదే మిక్కిలి అనుకూలమైన సమయము, ఇదే రక్షణ దినం. ఎందుకు అలా చెప్తూ ఉందంటే, మీ జీవం ఏపాటిది, మీరెంతలో కనబడి అంతలో మాయమైపో ఆవిరి వంటి వారు. కాబట్టి ఆవిరి లాంటి జీవితం ఆవిరి కాకమునుపే యేసు ప్రభువుని తెలుసుకొని నిత్య జీవానికి వారసులు కండి. అట్టి కృప దేవుడు ఈ మాటలు విన్న మీకందరికీ ఆయన అనుగ్రహించి మీ ఆత్మలను రక్షించును గాక. ఆమేన్.